సాంకేతిక సమస్యల కారణంగా దాదాపుగా 4 నెలలుగా కాకినాడ సెజ్లో గల లైఫియస్ కంపెనీ అరబిందో ప్రొడక్షన్ ఆపేయడంతో 2500 కుటుంబాలపైనే రోడ్డున పడే ప్రమాదం ఉన్నందున ప్రభుత్వం తక్షణమే స్పందించి తిరిగి ఉత్పత్తి ప్రారంభించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని రాక్స్ మాల మహానాడు అండ్ సర్వజన సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ కంపెనీపై డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఆధారపడి కొన్ని వేల కుటుంబాలు బ్రతుకుతున్నాయని, వీరి భద్రత కొరకు యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. అలాగే ప్లాంట్ తిరిగి పునరుత్పత్తి ప్రారంభించే వరకు ఉద్యోగుల జీతభత్యాల విషయంలో ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దాదాపుగా 2400 కోట్ల వ్యయంతో ప్రెస్టీజియస్గా ఈ కంపెనీని ఇక్కడ స్థాపించారని, ఈ పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నం వెంకటేశ్వరరావు, కొప్పుల ప్రేంబాబు, బొల్లం ప్రసాదరావు, బల్లా సత్యనారాయణ, సలాది బాబులు, ధారా నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే మన కాకినాడ SEZలోనే, ఇండియాలోనే, మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ప్రెస్టీజియస్ ఇండస్ట్రీ అయినటువంటి లైఫియస్ అన్నమాట. లైఫియస్ అంటే it's subsidiary of Aurobindo Pharmaceutical Limited. వారు అక్కడ మరి మీకు ఐడియా ఉందో లేదో, 2020వ సంవత్సరంలో స్టార్ట్ చేసి 2024లో ప్రొడక్షన్ బిగిన్ చేయడం జరిగింది. అక్కడ అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి యాంటీబయాటిక్ ప్రొడక్షన్ జరుగుతూ ఉంది. ఆ విషయాలన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. నేను డాక్టర్ కాబట్టి ఎంబీబీఎస్, మరి ముఖ్యంగా ఆ ఫార్మకాలజీలోనే గోల్డ్ మెడలిస్ట్ నేను. అక్కడ ఏం జరుగుతుందో మీకు క్లియర్గా తెలియజేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో తెలిసినటువంటి వ్యక్తిగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరు అందరూ కూడా గమనించాలి. ప్రెస్ నోట్ రిలీజ్ చేశాం. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే ఈ లైఫియస్ ఫార్మస్యూటికల్ కంపెనీ ఏదైతే ఉందో దీన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, నేను కనుక్కున్నటువంటి సమాచారం ప్రకారం, నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం గత 4 నెలలుగా ఆ కంపెనీని మూసేయడం, షట్ డౌన్ చేయడం జరిగిందని, దానికి రీజన్స్ ఏంటంటే కొన్ని టెక్నికల్ కారణాల వల్ల, ప్రభుత్వంతో కొన్ని అనుమతుల విషయంలో చిన్న సమస్య రావడం వల్ల 4 మంత్స్గా ఆ ప్లాంట్ నడవడం లేదని, ప్రస్తుతానికి రన్ అవడం లేదని చెప్పడం జరిగింది నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. అయితే ఈ యొక్క ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యి 2500 కుటుంబాలు డైరెక్ట్గా బతుకుతూ ఉన్నాయి. అలాగే ఇండైరెక్ట్గా ఈ ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యి బతుకుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క కంపెనీ విషయంలో ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని ఆ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యే విధంగా, రన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోకపోతే ఆ కంపెనీ యాజమాన్యం కూడా ముందుకు నడిపించేటటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి వేలాది కుటుంబాలు మరి ఇండైరెక్ట్గా వారిపై డిపెండ్ అయినటువంటి ప్రజలందరూ కూడా రోడ్డున పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా, మీరు పత్రికా విలేకరుల సమావేశం ద్వారా, ఈ పత్రికా విలేకరుల ద్వారా ప్రభుత్వానికి నేను విన్నవించుకునేది ఏంటంటే, తక్షణమే మీరు స్పందించి ఆ కంపెనీని గాడిలో పెట్టాలని, ఆ కంపెనీ రన్ అయ్యే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ కంపెనీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే 1990స్లో మన ఇండియాలో 5 ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఉండేవి మిత్రులారా. అదేంటంటే Alembic, Hindustan Aerobiotics Limited, Antibiotics Limited, అలాగే నెక్స్ట్ ఏంటంటే మన సారాభాయ్ కెమికల్స్ లిమిటెడ్, అలెంబిక్ అని, టోరెంట్ ఫార్మస్యూటికల్ కంపెనీ అని చెప్పేసి 5 కంపెనీలు పెన్సిలిన్ జీ అనేటటువంటి ప్రధానమైనటువంటి యాంటీబయాటిక్ని ఇండియాలో ప్రొడ్యూస్ చేసేవి. కానీ చైనా సడన్గా మార్కెట్లోకి రావడంతో, చీపర్గా దొరకడంతో ఆ కంపెనీలన్నీ కూడా మూసేసి వాళ్ళ స్క్రాప్ అమ్మేసుకోవడం జరిగింది మిత్రులారా. ఈ విషయాలు ఎవరికి తెలియదు, దయచేసి మీరు అందరూ కూడా జాగ్రత్తగా తెలియజేయండి. ఇటువంటి సబ్జెక్టు ఇంతవరకు మన ముందుకు రాలేదు. ఈ ఇండియాలో ప్రొడ్యూస్ చేసేటటువంటి ఈ పెన్సిలిన్ జీ అంటారు దీన్ని, బెంజైల్ పెన్సిలిన్ అంటారు. మనం చిన్నప్పుడు వాడేటటువంటి యాంటీబయాటిక్ ఇదే. ఈ పెన్సిలిన్ ప్రొడ్యూస్ చేసేటటువంటి కంపెనీలన్నీ కూడా చైనా చీప్గా ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేయడం మొదలుపెట్టిన తర్వాత మనకి ఈ కంపెనీలన్నీ కూడా ఇండియాలో ప్రొడ్యూస్ చేసే కంపెనీలు మూసేసుకుని లాస్ అయిపోయి స్క్రాప్కి అమ్మేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దరిదాపు 30 సంవత్సరాల తర్వాత మనం మీకు అందరికీ తెలుసు, కోవిడ్-19లో మన కరోనా వచ్చినటువంటి టైంలో ఇదే అత్యంత ప్రధానమైనటువంటి యాంటీబయాటిక్ అన్నమాట. దీని నుంచే మిగతా యాంటీబయాటిక్స్ ప్రొడ్యూస్ చేస్తారు. కానీ ఇండియాలో లేదు, పూర్తిగా వరల్డ్ నెంబర్ 1 చైనా మీద డిపెండ్ అయిపోవడంతో మరి మోడీ ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అంటారు. ఎంత ప్రొడ్యూస్ చేశారో దాన్ని బట్టి గవర్నమెంట్ ఇన్సెంటివ్ ఇస్తుంది అనమాట. Production linked incentive scheme, PLI scheme అంటారు. ఈ స్కీమ్ ద్వారా ఇండియాలో ఫస్ట్ టైం 30 ఇయర్స్ క్రితం మూసేసినటువంటి ఫార్మస్యూటికల్ కంపెనీని మళ్ళీ మన కాకినాడ SEZలో 2400 కోట్ల రూపాయలతో మరి మన SEZలో స్థాపించడం జరిగింది మిత్రులారా. మీకు ఐడియా ఉందో లేదో, అది 2004 నుంచే ప్రొడక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏవో ఇంత ప్రెస్టేజియస్ కంపెనీ అన్నమాట ఇది. ఇక్కడ కంపెనీని పక్కన పెడితే ఈ పెన్సిలిన్ జీ అనేటటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఉందో దీన్ని రా మెటీరియల్గా చెప్పొచ్చు. ఈ పెన్సిలిన్ జీ నుంచే మన కోవిడ్లో వాడినటువంటి యాంటీబయాటిక్స్ మనం ఏవైతే ఉన్నామో, ఏవైతే వాడామో అవన్నీ కూడా ఈ పెన్సిలిన్ జీ అనేటటువంటి రా ప్రోడక్ట్ నుంచే తయారు చేస్తారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ పెన్సిలిన్ జీ నుంచి యాంపిసిలిన్, ఎమాక్సిసిలిన్, ఫ్లూక్లాక్సాసిలిన్, మిగతా పెన్సిలిన్, సెమీ సింథటిక్ పెన్సిలిన్స్ అన్నీ కూడా దీని నుంచే తయారు చేస్తారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే దీని నుంచి మరొక రా ప్రోడక్ట్ 6 అమైనో పెన్సిలానిక్ యాసిడ్ అంటారు. దీని నుంచి అడ్వాన్స్డ్ యాంటీబయాటిక్స్ అనమాట, సెఫలోస్పోరిన్స్ అంటారు. జనరేషన్ 1, 2, 3, 4, 5. మనకి ఎవరికైనా ఇబ్బంది వస్తే ఈ యాంటీబయాటిక్సే మనం వాడతాం. ఆల్మోస్ట్ బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్స్ అనమాట. ప్రతి ఓడు కూడా మన డైలీ లైఫ్లో మన హాస్పిటల్స్లో రెగ్యులర్గా వాడేటటువంటి యాంటీబయాటిక్స్. ఇండియాలో 30 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మన SEZలో పెట్టడం జరిగింది మిత్రులారా. ఈ కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే సంవత్సరానికి 1500 tons per year penicillin G produce చేస్తారు. అలాగే ఈ కంపెనీ పూర్తిగా కెమికల్ కంపెనీ కాదు, ఒక ఫంగస్ ఉంటుంది, పెన్సిలియం క్రైసాంతిమం అంటారు. ఈ ఫంగస్ గ్లూకోజ్ను ఫెర్మెంట్ చేయడం ద్వారా, ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ద్వారా ఈ పెన్సిలిన్ జీని తయారు చేస్తారనమాట.
ఈ దీనికి కావాల్సినటువంటి ఈ గ్లూకోజ్ని, అదే జనాలందరూ కూడా గ్లూకోజ్ ఫ్యాక్టరీ అనుకుంటున్నారు, ఈ ఫెర్మెంటేషన్కి కావాల్సినటువంటి షుగర్ ఏదైతే ఉందో గ్లూకోజ్, ఈ గ్లూకోజ్ని మేజ్ అంటే జొన్న, మొక్కజొన్న నుంచి తయారు చేస్తారు. ఈ మొక్కజొన్న ప్రొడక్షనే అదే కంపెనీలో సెకండ్ పార్ట్గా 1.8 lakh tons per year produce చేస్తారు. దీని ద్వారా దీన్ని ఫెర్మెంట్ చేసి 15,000 టన్నుల 15,000 టన్స్ పెన్సిలిన్ జీ ప్రొడ్యూస్ చేస్తారు మిత్రులారా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ పెన్సిలిన్ జీ నుంచి మరొక ఇంటర్మీడియట్ ప్రోడక్ట్ వస్తుంది, 6 అమైనో పెన్సిలానిక్ అంటారు, పెన్సిలానిక్ యాసిడ్ అంటారు. దీని నుంచి ఈ యాంపిసిలిన్, యామాక్సిసిలిన్, పైపరాసిలిన్, ఈ పెన్సిలిన్ ఇంజెక్షన్స్ అన్నీ కూడా, సెఫలోస్పోరిన్స్ ఇంజెక్షన్స్ అన్నీ కూడా తయారు చేస్తారు. ప్రొడక్షన్ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఇంత పెద్ద కంపెనీ, ఇంత ప్రెస్టీజియస్ కంపెనీలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల దరిదాపు 4 నెలలుగా అక్కడ ఏమీ ప్రొడక్షన్ జరగట్లేదు. సో ఆల్మోస్ట్ షట్డౌన్ అయిపోయిందని చెప్పేసి మరి నాకు తెలిపారు వాళ్ళు. నాకు ఎలా తెలుసంటే ఈ విషయాలు, నేను అక్కడ ఎవరైనా పేదవాళ్ళకి చిన్న చిన్న ఉద్యోగాలు ఏదైనా ఇద్దాము మన రెస్పాన్సిబిలిటీగా అని చెప్పేసి నేను 4-5 నెలలుగా తిరుగుతూ ఉంటే మరి అన్నగారు ప్లాంట్ నడవట్లేదు, మరి చిన్న చిన్న సమస్యలు రావడం వల్ల ఈ ప్లాంట్ షట్డౌన్ అయిపోయిందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేటటువంటి ఉద్దేశంతో ఇంత ప్రెస్టీజియస్ ప్లాంట్ని, ఇండియాలో నెంబర్ 1 ప్లాంట్ని, 30 ఇయర్స్ తర్వాత స్టార్ట్ అయినటువంటి ఈ ప్లాంట్ని, పెన్సిలిన్ జీ ప్రొడ్యూస్ చేసేటటువంటి ఏకైక ప్లాంట్ని ప్రభుత్వం తక్షణమే గాడిలో పెట్టి నడిపించాలి. మరి దీని మీద డిపెండ్ అయినటువంటి కుటుంబాలన్నింటినీ కూడా మరి ఆదుకోవాలని చెప్పేసి, ఫ్యూచర్లో ఇటువంటి సమస్య రాకుండా చూడాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ కంపెనీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఒక ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్నే కాదు, లోకల్గా ఉన్నటువంటి ప్రజలందరిది కూడా అన్న విషయాన్ని గమనించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను మిత్రులారా. Next any question?
దీని.